ఓం నమ శివాయ అరుణాచల శివ ఓం నమో వెంకటేశాయ కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయము ద్వాదశ ప్రశంస మహారాజా కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామపు మహిమలను గురించి వివరించదను విను అని వశిష్ట మహాముని ఈ విధముగా తెలియజేసిరి కార్తీక సోమవారం నాడు ఉదయంనే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనము చేయవలేను తర్వాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయములకు కానీ విష్ణు ఆలయములకు కానీ వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకొని పిమ్మట భుజింపవలయ్యను ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటే కాక మోక్షం కూడా పొందుతారు కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఆ వ్రతం ఆచరించినచో నూరు రెట్లు ఫలితం కలుగును కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయముకు ఆలయంలోకి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము కలుగును ఈ విధముగా చేసిన వారలకు సూర్యగ్రహణ సమయంలో గంగా నదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసిన ఎంత పుణ్యం కలుగునో దానికంటే అధికముగా ఫలము కలుగును కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానపు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టం ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తడుగులు తగిలించి ఆవుకాలకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణునికి ఇచ్చిన ఎడల ఆ ఆయావు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకంలో స్వర్గసుఖములను పొందుతారు కార్తీక శుద్ధ పాడవి రోజున కార్తీక పౌర్ణమి రోజున కంచుపాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం ఉంచిన వారు పూర్వజన్మ మందు చేసిన సకల పాపములు హరించును ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చినవారు ఇహపర సుఖమును పొందగలరు ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును కానీ సాలగ్రామమును కానీ ఒక బ్రాహ్మణునకు ఇచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలము కలుగును దీనికి ఉదాహరణముగా ఒక కథ గలదు శ్రద్ధగా ఆలకింపము సాలగ్రామ దాన మహిమ పూర్వం అఖండ గోదావరి నది తీరమందలి ఒకనొక యందు ఒక వైశ్యుడు నివసించుచుండెను వాడు మిగుల పరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుతూ ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యము నెటిలో అపహరింతున్నాయను తలంపుతో కుసిత బుద్ధి కలిగి కాలం గడుపుచుండెను చుండెను అతడు నాడు తన గ్రామంలో సమీపంలో ఉన్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణుకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చాను మరికొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడుగగా ఆ విప్రుడు అయ్యా తమకి ఇవ్వవలసిన ధనం ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను నీ రుణం ఉంచుకోను ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మన మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణం తీర్చుకోగలను అని సన్ని సవినయంగా వేడుకొనేను ఆ మాటలకు కోమటి మండిపడి అట్లు వీలు లేదు నా సొమ్ము నాకు ఇప్పుడే ఇయ్యవలేను లేని ఎడల నీ కంఠమును నరిగివేయదును అని ఆవేశం కొలది వెనుక ముందు ఆలోచించక తన మొల కత్తితో ఆ బ్రాహ్మణుని గుత్తుకను కోసాను వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్ను కొని చనిపోయాను ఆ కొమ్మటి భయపడి అక్కడనే ఇన్నచో రాజభటలు వచ్చి పట్టుకొందరు కొందరని జడిసి తన గ్రామం పారిపోయాను బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వయసునకు బ్రహ్మత్య పాపం ఆవహించి వ్యాధి కలిగి నానా బాధలు పడచ్చు మరికొన్నాళ్ళకు మరణించాను వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకొని పోయి రౌరవాది నరక కూపములా బడ్రవశిరి ఆ వయసునకు ఒక కుమారుడు కలడు అతని పేరు ధర్మవీరుడు ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు పుణ్యకార్యములు ఆచరించుచు నీడ కొరకై చెట్లు నాటించుచు నోతులు చెరువులు త్రవ్వించుచు సకల జను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించను ఇట్లుండగా కొంతకాలం నాకు త్రిలోక సంచారి నారదుల వారు యమలోకం దర్శించి భూలోకం నాకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేయించేసేరు ధర్మవీరుడు నారదుల వారికి దండ ప్రణామం ప్ర ప్రణామములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి మహానుభావ నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించినది నేను ధన్యుడను నా జన్మ తరించినది నా ఇల్లు పావనమైనది శక్తి కొలది నే జైయు సత్కా సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు అని సవినయుడై వేడుకొనేను అంత నారదుడు చిరునవ్వు నవ్వి ఓ ధర్మవీరా నేను నీకొక హితం చెప్పదలసి వచ్చి తిని శ్రీ మహావిష్ణువు నాకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినం ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసిననో అత్యంత ఫలం కలుగును నాలుగు జాతులలో జాతి వారైనను స్త్రీ అయినా పురుషుడైనా జారుడైన చోరుడైనా పతివ్రత అయినా వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి అందు ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవించుచున్నాడు అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానం చేయక తప్పదు అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకొను అని చెప్పాను అంతటా ధర్మవీరుడు వర్య నేను గోదానము భూదానము హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసేంటిని అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షం కలగనప్పుడు ఈ శాలగ్రామం అనే జాతిని దానం చేసినంత మాత్రమున ఆయన ఎట్లు ఉద్ధరింపబడినాయని సంశయం కలుగుతున్నది దీనివలన ఆకలి కొన్న వాని ఆకలి తీరునా దాహం కొన్న వానికి దాహం తీరునా కాక ఎందులకి దానం చేయవలేను నేను ఈ సాలగ్రామ దానం మాత్రం చేయజాలనని నిష్కర్షగా పలికాను ధర్మవీరుణ్ణి అవివేకమునకు విచారించి వైశ్యుడా సాలగ్రామమును శిలా మాత్రముగా ఆలోచించితివి అది శిల కాదు శ్రీహరి యొక్క రూపము అన్ని దానముల కంటే శాలగ్రామ దానం చేసిన కలుగు ఫలమే గొప్పది నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని గావింపెంచి ఈ దానం తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయా ధర్మవీరుడు ధనబలం గలవాడై ఉండియో దాన సామర్థ్యం కలిగిండి కూడా సాలగ్రామ దానము చేయలేదు కొంతకాలం నాకు అతడు చనిపోయాను నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టుట చేత మరణాంతరం మేడు జన్మలయందు పులి అయి పుట్టి మరి మూడు జన్మలందు వానరమై పుట్టి ఐదు జన్మలు ఎద్దుగా పుట్టి పది జన్మలు మానవ స్త్రీగా పుట్టి పది జన్మలు పందిగా జన్మించి ఉండెను అట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద ఇంట స్త్రీగా పుట్టి పుట్టి స్త్రీగా పుట్టగా ఆమెకు యవన కాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసనకి ఇచ్చి పెళ్లి చేశాను పెళ్లి అయిన కొంతకాలంలో ఆమె భర్త చనిపోయాను అందే ఆమెకు అష్ట కష్టములు సంభవించినందులకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించరు తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగేనాయని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి నాకు బాల వైధవ్యం కారణమైన పూర్వజన్మ పాపం అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వలన ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించను పిదప ఆ నూతన దంపతులు చిరకాలమునకు సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమున కేగిరి మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణునింట నింట పుట్టి నిత్యము సాలగ్రామ దానం చేయచు ముక్తి నొందేను కావున ఓ జనక కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాన ఫలం కాదు ఎంతో ఘనమైనది కావున నీవును ఆ సాలగ్రామ దానమును చేయుము ఇట్లుస్కాంద పురాణాంతర్గత వశిష్ట ప్రోక్త మహత్య మండలి ద్వాదశాధ్యాయం పన్నెండో రోజు పారాయణము సమాప్తము సర్వే జన సుఖినో వన్ లోకసమస్త సుఖినో శివార్పణం